పెద్దలందరికీ కూడా నమస్కారం. నా పేరు ఆనం ప్రసాద్ రెడ్డి, వెంగారెడ్డిపాలెం గ్రామం సర్పంచ్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ సుస్థిరాభివృద్ధి కార్యక్రమం మీద తొమ్మిది అంశాల మీదంగా ట్రైనింగ్ ఇక్కడ కార్యక్రమం జరపడం జరిగింది. మన గ్రామంలో ముఖ్యంగా పారిశుద్ధ్యం, వీధి లైట్లు, డ్రైనేజ్ వ్యవస్థ ఇప్పటివరకు చూస్తున్నాము. జీపీడీపీలో అక్కడ వచ్చేసి జనరల్ ఫండ్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ గురించి ఈరోజు చేర్చుకోవడం జరిగింది. కానీ ఈరోజు ఈ ట్రైనింగ్లో భాగంగా ఉమెన్ చైల్డ్ ఫ్రీ కానీ, అదేవిధంగా ఉమెన్ ఫ్రీ ఫ్రీ కానీ వీటి అంశాలు కూడా చేర్చుకొని వాటిల్లో భాగస్వామ్యం చేసుకోమని చెప్పున్నారు. నేను నిన్న ట్రైనింగ్కి రాలేదు, ఈరోజే వచ్చాను. నాకు కొన్ని అంశాలే ఈరోజు విన్నాను కాబట్టి నాకు తెలిసిన వరకు చెప్తున్నాను. గ్రామంలో సఫిషియెంట్గా ఫండ్స్ ఉంటేనే ఏ కార్యక్రమమైనా ముందుకు తీసుకెళ్తాం. మేము ఎలక్ట్ అయ్యి రేపు ఏప్రిల్కి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. లాస్ట్ గవర్నమెంట్స్లో సరిగా ఫండ్స్ లేవు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు ఇన్స్టాల్మెంట్స్ రావడం జరిగింది. ఏ కార్యక్రమమైనా చేయాలంటే సఫిషియెంట్గా స్టాఫ్ ఉండాలి, అదేవిధంగా ఫండ్స్ ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడే సర్పంచ్ కానివ్వండి, సెక్రటరీ కానివ్వండి, పంచాయతీ సంబంధించి ఏ కార్యక్రమాలైనా చేయగలుగుతాం. గతంలో ఓడిఎఫ్ అని పెట్టారు, టాయిలెట్స్ త్రీ టైమ్స్ కట్టారు, కానీ జనాల్లో అవేర్నెస్ రాలేదు. ఎన్ని కార్యక్రమాలు పెట్టినా బహిర్భూమికి బయటికి వెళ్తున్నారు. దానివల్ల ఎంతైనా హెల్త్కి ఖర్చు చేయడం జరుగుతుంది. కానీ వాళ్ళు మన ఇంటిని ఎంత బాగైనా కట్టుకుంటారు, టాయిలెట్ కాడికి వచ్చేళ్ళకే ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ ఫోర్ ఇంటూ ఫోర్ కొలతలు ఇచ్చినప్పుడు అది ఉపయోగం నిరుపయోగంగా అయినది. తర్వాత ఫోర్ ఇంటూ సిక్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత చిన్నగా అవేర్నెస్ వస్తుంది, అదేవిధంగా జరుగుతుంది. ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో అంగన్వాడీలో పిల్లలు చదువుకుంటున్నారు, కానీ చదువుకొని అక్కడి నుంచి గవర్నమెంట్ స్కూల్కి వెళ్లకుండా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇందువల్ల గవర్నమెంట్లో అన్ని అవసరాలు ఉన్నప్పటికీ కూడా, అంటే ఇప్పుడు ఈ ట్రైనింగ్లో ఏం చెప్తున్నారు, ప్రతిదీ మనం ప్రొవైడ్ చేస్తున్నా కానీ దాంట్లో అవేర్నెస్ లేకుండా మనం పంచాయతీలో స్కూల్స్ ఈరోజు కొన్ని స్కూల్స్ మెర్జ్ చేశారు, మళ్ళీ తీసేశారు. ఈరోజు కొన్ని స్కూల్లో స్ట్రెంత్ లేక స్కూల్స్కి వెళ్ళిపోయే పరిస్థితి కూడా పంచాయతీలో జరుగుతూ ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలన్నీ పోకుండా ఉండాలంటే గ్రామంలో ప్రజల్లో ముందు అవేర్నెస్ రావాలి. అదేవిధంగా మనం ఎంత చెప్పినా ఎవరికైనా గ్రామంలో మీరు చెప్పేది ఏంది, మేము వినేది ఏంది పరిస్థితులు కూడా గ్రామంలో ఉన్నాయి. ఈరోజు ఎవడు స్వలాభం వాళ్ళే చూసుకుంటున్నారు. గ్రామాల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈరోజు స్ట్రీట్ లైట్లు వేయాలంటే సరైన ఫండ్స్ లేవు, దాంట్లో పర్సంటేజ్ వరకే వాడుతూ ఉన్నారు. గ్రామంలో స్ట్రీట్ లైట్లు ఊరికే వెళ్తూ ఉంటాయి, వాటిని రిపేర్ చేయాలంటే ప్రొవిజన్ లేదు. ఈరోజు ఏదో గవర్నమెంట్ కొత్త జీవో ఇచ్చింది, చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది నాకు తెలిసిన మా పంచాయతీలో ఉన్న సమస్యలు. అదేవిధంగా ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో జీపీడీపీలో ఓన్లీ జనరల్ ఫండ్స్ ఫిఫ్టీన్ ఫైనాన్సే కాకుండా ఉమెన్ ఫ్రీ, అదేవిధంగా చైల్డ్ ఫ్రీ అంశాలు కూడా, అదేవిధంగా వెలుగు సంబంధించినవి కూడా మా దాంట్లో భాగస్వామ్యం చేసుకుని ప్రతి ఒక్కరిని కోఆర్డినేట్ చేసుకుని చేయమని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడి నుంచి ఈరోజు ఏదైతే ట్రైనింగ్ అంశాలు చేర్చారో అవన్నీ కూడా తెలుసుకొని మా పంచాయతీలో ఇంప్లిమెంట్ చేసేదానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.